నమస్తే, అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మరిన్ని సంతోషాలను, సుఖ సంతోషాలతో జీవితాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అసలు సంక్రాంతి పండుగ విశిష్టత ఏంటో తెలుసుకుందాం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణము. దీనినే మకర సంక్రాంతి అంటారు. శీతాకాలం అయనాంతం సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. మేషం మొదలైన పన్నెండు రాశులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తరువాతి రాశిలోనికి ప్రవేశించడమే సంక్రాంతి. సూర్యుని చలనంలో ఘట్టాలు నాలుగు. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణాలు. వీటిలో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం మొదలవుతుంది. భోగి పండుగ విశిష్టత ఏంటో చూద్దాం. ఇది సాధారణంగా జనవరి పద్నాలుగున జరుపుతారు. ఈ రోజున ఉదయం తెల్లవారక ముందే అందరూ లేచి భోగి మంటలు వెలిగిస్తారు. భోగి యొక్క విశిష్టత క్లుప్తంగా తెలుసుకుందాం. దీనిని సంవత్సరంలో ఆ కాలంలో ఉండే చలి పారద్రోలడానికే కాక ఇంకో సందర్భంగా కూడా జరుపుకుంటారు. ఇంట్లో ఉండే పాత చీపుర్లు, తట్టలు, విరిగిపోయిన బల్లలు వంటివి వదిలేసి కొత్త వాటితో నిత్య నూతన జీవితం ఆరంభించడానికి గుర్తుగా కూడా ఈ రోజున భోగి మంటలు వెలిగిస్తారు. ఇంకొంతమంది భోగిపళ్ళ పేరంటం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ పేరంటాలు, బంధువులు సమావేశమై రేగిపళ్ళు, శనగలు, పూలు, చెరుకు గడలు, కొన్ని నాణాలను కొత్త బట్టలు వేసుకున్న పిల్లలపై ఆశీర్వాద సూచకంగా కుమ్మరించి దిష్టిని తొలగిస్తారు. కనుమ పండుగ విశిష్టత ఏంటో తెలుసుకుందాం. మూడవ రోజైన కనుమ వ్యవసాయంలో తమకు ఎంతో చేదోడు వాదోడుగా ఉన్నందుకు పశువులకు శుభాకాంక్షలు తెలుపడానికి జరుపుతారు. కొన్ని ప్రాంతాలలో కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. ఇలా సంతోషంగా జరుపుకోవడమే కనుమ. సో చూసారుగా ఇవాళ పండుగ స్పెషల్ స్టోరీ. తిరిగి రేపటి స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. And then keep watching R three sixty news.